స్వామి అష్టకం. హే స్వామినాథ కరుణాకర దీనబాంధో శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీ సాదిదేవ గణపూజిత పాదపద్మా వల్లీశనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవసుత దేవగణాదినాథ దేవేంద్ర మధ్య మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుకీర్త కీర్తే వల్లీశనాథ మమ దేహి కరావలంబం. నిత్యానదాన నిరతాఖిల రోగహారిన్ భాగ్యప్రదాన పరిపూరిత భక్తకామ సుత్వగమ ప్రణవ వాద్య నిజస్వరూప వల్లీశనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచ సురేంద్ర పరిఖండన శక్తిశూల చాపాది శాస్త్ర పరిమండిత దివ్యపాణి శ్రీకుండలీశ ధృతతుండ సికీంద్రవాహ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవ రథమండల మధ్య వేదే దేవేంద్ర పీఠనగరం దృఢచాపహస్తం సురాం నిహత్య సురకోటి బీరిట్యమాన వల్లీశనాథ మమ దేహి కరావలంబం. హరాదిరత్న మణియుక్త కిరీటహార కేయూర కుండల లతాస్క పజాభిరామ పంచాక్షరాది మనుమంత్రిత గంగతోహై పంచామృతేంద్ర ప్రముదేంద్ర ముఖర్ముకుందై పట్టాభిషిక్త హరియుక్త పరాశనాథ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృతపూర్ణదృష్ట్యా కామాదిరోగ కలుషిత కృత దుష్టచిత్తం శ్రీస్తాక్తుమావదర కళాధర కాంతి కాంతయి వల్లీశనాథ మమ దేహి కరావలంబం. సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమః తే సర్వే మూర్తి మాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్యాష్టకం ఇదం ప్రాతరుద్ధాంతయం పఠేత్ కోటి జన్మ కృతం పాపం తస్య తత్క్షణదేవ నశ్యతే. వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఓం వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఓం వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః.